Cotton candy ban చేశారు కర్ పాండిచేరిలో, కర్ణాటకలో.
హ్మ్.
రోడమిన్ బి అనే ఒక సబ్స్టెన్స్ ఉంటుంది కాటన్ క్యాండీలో.
అవును సార్. హ్మ్.
పీచు మిఠాయి చాలా ఇష్టంగా తినేవాళ్ళం కదా చిన్నప్పుడు.
అవును.
మీరు తినాలేదు, మా చిన్నప్పుడు మేము తిన్నాం.
చాలా. తిన్నాను సార్ నేను గూడా.
స్కూల్ బయట అమ్ముతుండేవాళ్ళు.
హ్మ్. పింక్ కలర్‌లో.
సో అందులో రోడమిన్ బి అనే కెమికల్ ఉంటుంది, దానివల్ల cancer వస్తుందని మనం డిస్కస్ చేసాం లాస్ట్ టైం కూడా.
అవును సార్. హ్మ్.
పానీపూరిలో కూడా అనేక రకాలైన కెమికల్స్ వాడుతుంటారండి.
హ్మ్.
ఇప్పుడు టేస్ట్ కోసం అనేక రకాలైన, ఇప్పుడు ఆ కలరింగ్ ఏజెంట్స్ కూడా బ్యాన్ చేస్తారు కర్ణాటకలో.
అవునవును.
ఆ గోబీ మంచూరి, చికెన్ సిక్స్టీ ఫైవ్ వాటి కలర్ వేస్తారు చూడండి, ఆ బ్రె రెడ్ కలర్ రావడానికి ఆ కలరింగ్ ఏజెంట్స్ అన్నీ కూడా బ్యాన్ చేస్తారు ఇప్పుడు.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
ఆ కలరింగ్ ఏజెంట్స్ అన్నింటిలో కూడా cancer ఉంటుందండి. ఇప్పుడు పానీపూరిలో అనేక రకాలైన, ఇప్పుడు చాలా రకాల స్టడీస్ శాంపిల్స్ చేసినప్పుడు మూడు ఇంపార్టెంట్ కెమికల్స్ని ఐడెంటిఫై చేయడం జరిగింది.
హ్మ్.
ఒకటి brilliant blue, tartrazine and sunset yellow.
ఏంటి సార్ అవి? హ్మ్.
ఈ మూడు కూడా cancer కారకాలేనండి.
ఆ!
సి ఆ పానీపూరిలో కలర్ కోసం, టేస్ట్ కోసం ఆ వాట వాడే వాటన్నిటి వలన కూడా అనేక రకాలైన క్యాన్సర్స్ వస్తాయి.
హ్మ్.
ఫర్ that Matter ఏ రకమైన ఫుడ్ ఐటమ్ మనం బయట తీసుకున్నా కూడా అన్ని రకాల పేస్ట్రీస్లోనూ వాళ్ళు వాడే కెమికల్స్, ఆ పెయింటింగ్కి, దానికి birthday wishes to some person పేరు అక్కడ రాస్తే క్రీమ్కి, అన్ని వీటిలోనూ కూడా cancer కారకాలే ఉంటాయండి ఇవి.
okay. హ్మ్. క్రీమ్. అవును. హ్మ్. ఓకే. మీరు చెప్పారు సార్ ఇంతకుముందు వీడియోలో గూడా మైదా పిండికి రిలేటెడ్ మనం ఏం వాడినా కూడా cancer వస్తుంది.
ఎస్, అబ్సల్యూట్లీ అన్నీ మైదాతోనే తయారు చేస్తారు.
బేకరీ ఐటెమ్స్ అన్నీ ఆల్‌మోస్ట్ అవును సార్.
మైదా తయారు చేయడం అనేది ఒక కాంప్లెక్స్ ప్రాసెస్ అండి.
హ్మ్.
అన్నిట్లోనూ మైదా వాడతారు. ఎందుకు? మైదా is the cheapest. గోధుమ పిండి కన్నా, బియ్యం పిండి కన్నా, మై జొన్న పిండి కన్నా maida is the cheapest and tasty.
అవును. అవును సార్. హ్మ్.
Mysore bonda అంటారు చూడండి, చాలా ఇష్టంగా తింటుంటాం, నిండా మైదానే ఉండేది.
అవును సార్. <chuckles> ఆ!
రుమాలి రోటీ అంటే ఏముందండి, మైదా.
అంతే మైదా.
అన్నిట్లోనే బేకరీ ఐటమ్స్ అన్నిట్లో కూడా మైదానే ఉంటుంది.
హ్మ్.
ఏ ఐటెంలో మైదా ఉండదు చెప్పండి?
హ్మ్. అవును సార్.
సో ఏ ఫైవ్ స్టార్ హోటల్కి వెళ్ళినా అదే ఉంటాయి, మైదాతోనే చేస్తారు.
హ్మ్.
టేస్టీగా ఉంటుంది, ఇంకా ఎక్కువసార్లు తింటాము. గోధుమ పిండి కన్నా టేస్టీగా ఉంటుంది కదా, అది ఎక్కువసార్లు చూడటానికి కూడా కలరింగ్గా ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది.
అవును. అంతే. చూడటానికి గూడా కలర్ టెంప్టింగ్‌గా ఉంటుంది. రెడ్‌గా వచ్చి. హ్మ్. సార్
సో అన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ ఇదేనండి.
హ్మ్.
పానీపూరి కానివ్వండి, పీచు మిఠాయి కానివ్వండి, మనం బేకరీలో తినే ఫుడ్ ఐటమ్స్ కానివ్వండి, వీటన్నిటి వల్ల కూడా ఇప్పుడు బేకరీలో తీసుకునే ఫుడ్ ఐటమ్స్లో కలరింగ్ ఏజెంట్స్, కెమికల్సే కాకుండా అలా అన్ని రకాలుగాను ఫ్యాట్స్ ఉంటాయండి.
హ్మ్. హ్మ్.
ఫ్యాట్స్ ఇప్పుడు అన్ని రకాల సాచురేటెడ్ ఫ్యాట్స్ ఉంటాయి.
ఆ!
ఆ సాచురేటెడ్ ఫ్యాట్స్ తీసుకోవడం వల్ల అనేక రకాలైన cancers, obesity, diabetes, hypertension అన్నీ వస్తాయండి.
హ్మ్. ఒబేసిటీ ఉన్న వాళ్ళలో cancer వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుందా సార్?
ఒకసారి చాలా ఎక్కువగా ఉంటాయండి. ముఖ్యంగా breast cancer, ovarian cancer, endometrial cancer obese ఉమెన్లోనే ఎక్కువ వస్తుంటాయండి.
హ్మ్. ఓకే. సార్ ప్రత్యేకించి మనం నిత్యం తీసుకునే ఫుడ్ వెజ్, నాన్ వెజ్ ఏదైనా సరే ఆహ్, వాటి వల్ల గూడా cancer వచ్చే అవకాశాలు ఉండే ఐటెమ్స్ ఏమైనా ఉన్నాయా సార్?
అదే లాట్ ఆఫ్ స్టడీస్ అండి. రెడ్ మీట్ తీసుకోవడం వల్ల అనేక ఒబేసిటీ ఎక్కువ వస్తుంది.
హ్మ్.
రెడ్ మీట్ తీసుకునే దేశాల్లో per capita red meat consumption, per capita fat consumption ఏ కంట్రీలోనే ఎక్కువ ఉంటే ఆ కంట్రీస్లో cancer ఇన్సిడెన్స్ అంటే cancer వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి.
ఆ!
ఇప్పుడు ఉదాహరణకి నైజీరియా తీసుకున్నాం అనుకోండి, ఒకప్పుడు వెరీ డెవలప్డ్ కంట్రీ నైజీరియా.
ఓకే. ఆ! సార్. హ్మ్. హ్మ్.
నైజీరియాలో ప్రతి లక్ష మందికి ఇద్దరు మాత్రమే కోలన్ cancer బారిన పడుతున్నారు.
ఓకే.
అదే న్యూయార్క్ సిటీలో ప్రతి లక్ష మందికి రెండు వందల మంది కోలన్ cancer బారిన పడుతున్నారు.
ఓహ్!
పెరుగుతూ ఉన్నాయి.
పెరుగుతుంది.
హ్మ్.
జాపనీస్లో వాళ్ళు చాలా, జపాన్లో ఉండే జాపనీసు చాలా చక్కటి ఫుడ్ తీసుకుంటారు.
హ్మ్.
అనే అంటే fibre rich food, plant food, fish తీసుకుంటారు.
హ్మ్. హ్మ్.
వీళ్ళలో cancer వచ్చే అవకాశాలు చాలా తక్కువ.
ఓకే.
అలాగే ఇదే జాపనీసు, నైజీరియన్స్ న్యూయార్క్ మైగ్రేట్ అయ్యారనుకోండి, సెకండ్ జనరేషన్ థర్డ్ జనరేషన్ జాపనీస్లో cancer ఇన్సిడెన్స్ అమెరికాలో ఎలా ఉంటుందో అలానే ఉంటుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
అంటే ఎథ్నిక్ రేస్ని బట్టి కాదు, వాళ్ళు తీసుకునే ఫుడ్ని బట్టి.
ఆ! ఫుడ్డుని బట్టి.
సో వీళ్ళు బ్లాక్ ఆఫ్రికన్స్, వాళ్ళేమో జాపనీసు, రేస్ ఏదైనా కూడా న్యూయార్క్ మైగ్రేట్ అయ్యి న్యూయార్క్ ఫుడ్ తీసుకుంటే వాళ్ళలో ఆ క్యాన్సర్స్ అన్నీ ఎక్కువగా వస్తున్నాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
సో జపాన్కి మన ఇండియాకి వచ్చిన సిమిలారిటీ ఉందండి సౌత్ ఇండియాకి.
ఓకే. ఆ!
జాపనీస్లో కూడా గ్యాస్ట్రిక్ cancer ఇన్సిడెన్స్ చాలా ఎక్కువ అండి. గ్యాస్ట్రిక్ cancer అంటే స్టమక్ cancer, జీర్ణాశయ cancer.
Gastric cancer. Okay. Okay.
మన సౌత్ ఇండియాలో కూడా గ్యాస్ట్రిక్ cancer ఇన్సిడెన్స్ చాలా ఎక్కువ ఫుడ్ వల్లనే.
ఫుడ్ వల్లనేనా సార్ ఇది? ఆహా!
ఇద్దరికి కామన్ ఏంటో తెలుసా అండి?
ఆ! సార్.
రైస్.
ఓహ్! రైస్ తినడం వల్ల.
జాపనీస్ కూడా రైస్ ఎక్కువ తింటారు, సౌత్ ఇండియాలో మనం రైస్ ఎక్కువ తింటాం.
ఆ! అవును సార్. హ్మ్.
సో రైస్ మనకి నార్త్ ఇండియాలో మళ్ళీ cancer, స్టమక్ cancer ఇన్సిడెన్స్ చాలా తక్కువ, వాళ్ళు రైస్ తక్కువ తింటారు.
ఓకే. హ్మ్. రిస్క్‌తో కూడుకున్నదేనా సార్ ఈ cancer కూడా?
అంటే definitely any cancer is risky.
హ్మ్.
ఇప్పుడు ఈ ఇది వెరీ ఇంట్రెస్టింగ్ ఎపిడెమిలాజికల్ డేటా.
ఆ!
సౌత్ ఇండియాలో ముఖ్యంగా తమిళనాడు, ఆంధ్రప్రదేశ్లో రైస్ ఎక్కువ తింటాం, స్టమక్ cancer ఎక్కువగా చూస్తాం.
ఎక్కువ తింటాం. హ్మ్. హ్మ్.
జాపనీస్లో కూడా స్టమక్ cancer ఎక్కువగా చూస్తుంటాం.
అవును సార్.
రెండింటికి common rice.
Common rice.
Course మనం ఎక్కువగా పికిల్స్ తింటాం వల్ల కూడా ఎక్కువ వస్తుంది అనుకుంటాం. జాపనీస్ కన్నా సౌత్ ఇండియాలో గ్యాస్ట్రిక్ cancer ఇన్సిడెన్స్ చాలా ఎక్కువ, చాలా ఎక్కువ.
హ్మ్. ఓకే.
అంటే మనం ఈ సాల్టెడ్ పికిల్స్ తింటాం చూడండి, ప్లస్ ఆయిల్స్ అన్నీ చాలా ఎక్కువగా తింటాం తమిళనాడులోను, కోస్టల్ ఆంధ్రప్రదేశ్లోను, ఈవెన్ తెలంగాణలో కూడా ఎక్కువగా తింటాం పికిల్స్.
హ్మ్. అవును సార్. అవును. హ్మ్. వేపుళ్ళు ఎక్కువగా ఫ్రైస్ రెగ్యులర్‌గా తినే వాళ్ళే ఉంటారు సార్. అట్లా ఫ్రైస్ ఎక్కువగా తినే వాళ్ళు కూడా cancer వచ్చే అవకాశం ఉంటుందా సార్?
సి ఏదైనా కూడాను మనం మోడరేషన్లో తీసుకోవాలండి.
హ్మ్.
ఫ్రై ఐటమ్స్ చాలా టేస్టీగా ఉంటాయి, చక్కగా ఆయిల్లో ఫ్రై చేస్తారు.
అవును.
ఆ వాడే ఆయిల్ని బట్టి ఉంటుంది, వాడే ఆయిల్ని బట్టి ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఆయిల్ రిపీటెడ్గా రీయూజ్ చేస్తున్నారు అనుకోండి, మార్నింగ్ మిర్చి బండి దగ్గర పెట్టండి, మార్నింగ్ ఆయిల్ పోస్తారు, బాండి నిండా బాండి నిండా ఆయిల్ పోస్తారు, దాంట్లో అలా ఫ్రై చేస్తూనే ఉంటారు, రాత్రి వరకు అలానే ఉంటుంది.
ఆ! సార్. అవును. పెద్ద బాండీ నిండా. హ్మ్.
మళ్ళీ నెక్స్ట్ రాత్రి మిగిలిపోయిన ఆయిల్ స్టోర్ చేసుకుంటారు, మళ్ళీ మార్నింగ్ పొద్దున్నే అదే పెడతారు.
హ్మ్. దాంట్లో ఇంకా యాడ్ చేస్తారు మిగతా.
ఆ రీయూజ్డ్ ఆయిల్స్ అన్నీ కూడా cancer కి దోహదం చేస్తాయండి.
ఓకే.
అన్నీ అన్ని రీయూజ్డ్ ఆయిల్స్ మీరు రోజు తినే ప్రతి ఫుడ్ ఐటము, ఫ్రైడ్ ఐటము, వడ, గారె, మైసూర్ బోండా, మిర్చి బజ్జీ అన్నీ కూడా అన్నీ కూడా అన్ని రకాల వేపుల ఐటమ్స్.
హ్మ్. బజ్జీలు, పునుగులు. హ్మ్. ఓకే.
హోటల్లో ఏమైనా వాళ్ళు రోజు ఫ్రెష్గా ఆయిల్ వేస్తారనుకున్నారా? మీరు ఏమైనా ఫైవ్ స్టార్ హోటల్లో కూడా వాళ్ళు ఫ్రెష్గా ఆ రోజుకి ఆ రోజు ఆయిల్ వేసి మిగతా ఆయిల్ పారేస్తారనుకున్నారా?
హ్మ్. ఆ!
ఏమీ చేయరు,
ఏమి చేయరు. ఓకే.
ఏమీ చేయరు.
హ్మ్.
సో ఈ రీయూజ్డ్ ఐటమ్స్ అన్నీ కూడానండి, oils especially they are quite dangerous అండి.
హ్మ్.
సో ఈ ఫ్రై ఐటమ్స్ ఎక్కడ తిన్నా కూడాను మనకి డేంజరే. ఇంట్లో మనం అంత ఆయిల్ వాడం, just little bit of oil వాడతాం.
అవును sir. తక్కువగా. హ్మ్. ఇప్పుడు మనకు ఆయిల్ తక్కువగా యూసేజ్ ఉంటుందని చెప్పి నాన్ స్టిక్ ఎక్కువగా యూజ్ చేస్తున్నాం కదా సార్.
పర్ క్యాపిటా నాన్ స్టిక్ వాడితే cancer ఎక్కువ నాన్ స్టిక్ వాడితే cancer వస్తుంది.
దానివల్ల కూడా ఆ! మళ్ళీ అవును.
అంతా టెఫ్లాన్ కోటెడ్, ఆ హీట్కి ఆ ఫా పార్టికల్స్ అన్నీ వచ్చేస్తాయి, మైక్రో పార్టికల్స్ అన్నీ ఆ ఫుడ్ ఐటమ్స్లోకి వచ్చేస్తాయి.
హ్మ్. హ్మ్.
Same is the case with microwave oven.
okay. హ్మ్.
దాంట్లో ఫుడ్ వేడి చేసినప్పుడు కెమికల్స్ తయారవుతాయి.
అవును.
చాలా ఫుడ్ ఐటమ్స్ స్టోర్ చేసి వాడుతున్నాము, రెఫ్రిజ్లో పెట్టుకుంటున్నాము.
హ్మ్.
సి మా చిన్నప్పుడు until I was in seventeen we never had a refrigerator.
ఆ! సార్.
ఏ రోజు ఆ రోజు ఐటమ్స్ మా మదర్ కుక్ చేసేవాళ్ళు, మిగిలిపోయిన ఐటమ్స్ ఎవరికైనా ఇచ్చేసేవాళ్ళు.
ఎప్పటికప్పుడు వేడిగా. అవును.
సాయంకాలం రాత్రి ఎవరైనా వాళ్ళు వస్తే ఇచ్చేసేవాళ్ళు.
హ్మ్. ఫ్రిడ్జ్‌లో పెట్టినయి వేడి చేసుకొని తినటం వల్ల cancer వస్తుందా సార్?
ఫ్రిడ్జ్ ఉండేవి కావు. ఫ్రిడ్జ్ తీసి అన్నీ అన్నీ కూడాను everything, anything fresh is best అండి.
హ్మ్. Okay.
Anything fresh is best, used with best oils అన్నీ అవన్నీ పోయినాయి ఇప్పుడు.
హ్మ్.
ఇప్పుడు మోడర్న్ ఏజ్లో in a city it is impossible to do that.
అవును సార్. అంతే. హ్మ్.
మనం ఫ్రీజ్ చేసుకుంటాం, ఇడ్లీలు కూడా పది రోజులు పెట్టుకో ఐదు రోజులు పెట్టుకుంటారు, <laughs> ఏ రోజుకి ఆ రోజు వేడి చేసుకొని తింటుంటారు.
<chuckles> అంతే, ఒక పెద్ద డబ్బాకి స్టోర్ చేసి. <chuckles>
యూఎస్లో కూడా అదే చేస్తారు కదండి.
అంతే సార్.
కానీ వాళ్ళ cancer ఇన్సిడెన్స్ చాలా ఎక్కువ.
అవును. హ్మ్.
సి రూరల్ ఇండియాలో cancer ఇన్సిడెన్స్ చాలా తక్కువ ఇప్పటికీ కూడా, not more than sixty per hundred thousand population.
హ్మ్. హ్మ్.
అదే ముంబైలో one fifty two hundred per hundred thousand population, San ఫ్రాన్సిస్కోలో four fifty to five hundred per hundred thousand population.
ఓకే. ఆ! ఆ!
So urbanization పెరిగే కొద్దీ cancer ఇన్సిడెన్స్ పెరిగిపోతుంది.
పెరిగిపోతుంది. Okay.
Twenty twenty two లా ఇయర్ ట్వంటీ ట్వంటీ టూలో Indian Council for Medical Research estimated that India had about fifteen to sixteen lakh new cancer cases.
హ్మ్. హ్మ్. Okay.
That's grossly underestimate అండి.
హ్మ్.
సైంటిస్ట్ అండ్ డాక్టర్స్ అందరూ అనుకునేది ఏంటంటే దానికి డబుల్ ఉంటుంది ఇండియాలో.
హ్మ్.
Cancer is not a notifiable disease.
ఆ! సార్.
ఇప్పుడు ఇవాళ మార్నింగ్ నేను ఓపీలో కరోనా కేసు చూశాను అనుకోండి, ఇప్పటికి కూడా I to notify to public authorities.
హ్మ్. ఆ!
కొత్తగా ఒక cancer పేషెంట్ డయాగ్నోస్ చేశాను అనుకోండి, I don't have to notify anybody, I just treat them.
ఆ! అంతే.
సో అప్రాక్సిమేట్గా ఎస్టిమేటెడ్ నెంబర్ చెప్తున్నారే తప్ప కరెక్ట్గా తెలియడం లేదు.
హ్మ్. తెలియట్లేదు.
Cancer is unless cancer you make it and వస్తూనే ఉన్నాయి.
అంటే ఎక్కడి నుంచో ఏదో దగ్గర వస్తూనే ఉంది కొత్త కొత్తగా. ఆ!
ఇప్పుడు చైనా పాపులేషన్ మన పాపులేషన్ ఒకటే, బట్ చైనాలో cancer ఇన్సిడెన్స్ మనకన్నా డబుల్ ఉంది.
హ్మ్.
అంటే వాళ్ళు కరెక్ట్గా ఎస్టిమేట్ చేస్తున్నారు.
అవును. అవును. ఓకే. సో, మొత్తానికి ఆహ్, మనకు తెలియక వంశపారంపర్యంగా కొన్ని వస్తుంటే, మనం తెలిసి ఆహారం ద్వారా కొన్ని రకాల క్యాన్సర్‌ని కొని తెచ్చుకుంటున్నాం అంటారు కదా సార్! ఇదే అయ్యుండొచ్చు నిజంగా.
Sure, very correct.
మొత్తానికి పానీపూరిని స్కిప్ చేయడమే కరెక్ట్ అంటారు కదా sir?
Fresh fruits, fresh vegetables, greens, ఆకుకూరలు ఎక్కువగా తీసుకుంటూ, రెడ్ మీటు అలాంటి వాటికి దూరంగా ఉంటూ, ఫ్యాటీ ఫుడ్కు దూరంగా ఉంటూ, ఆల్కహాలు, టొబాకో అలాంటి దురలవాట్లకు దూరంగా ఉంటూ, రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేస్తూ, సన్లైట్కి ఎక్స్పోజ్ అవుతూ, Lean body mass maintain చేసినట్టయితే ఖచ్చితంగా cancer నుంచి దూరంగా ఉండొచ్చు.
హ్మ్. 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 దూరంగా ఉండాలి. హ్మ్. హ్మ్. Okay. హ్మ్. Okay. Thank you sir. Thank you very much.
Thank you ma'am.